లోకమాన్య బాల గంగాధర్ తిలక్ గారు అందరినీ ఏకతాటిపై నడిపించడానికి ధర్మరక్షణకై ఈ యొక్క వినాయక నవరాత్రి ఉత్సవాలని ప్రారంభించి అందరిలో ఒక చక్కని శక్తిని మేలుకొలిపి స్వాతంత్ర సంగ్రామం వైపు తరలించడం జరిగింది. ప్రస్తుతం వారిచ్చిన సందేశాన్ని పక్కకు పెట్టి ఆర్భాటాలకి, హంగులకి, వినోదానికి ఒక వేదికగా వినాయక నవరాత్రి మండపాలని వేదికగా చేసుకొని ముందుకు సాగుతున్నటువంటి కాలాన్ని మనం చూస్తూ ఉన్నాం. ధర్మ రక్షణకి, దేశ రక్షణకి సంబంధించి మన ఈ వినాయక మండపాలు ఒక ఊతం కావాలి. మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని అనుసరిస్తూ దైవ నామస్మరణలతో ముందుకు సాగాలి. పిల్లల్లో చైతన్యాన్ని కలిగించే విధంగా చక్కటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి ధర్మ జాగరణ చేసే విధంగా మన యొక్క వినాయక నవరాత్రి ఉత్సవాలను ఏర్పాటు చేసుకోవాలి. అలా చేసుకుంటూ ముందుకు వెళితే ధర్మరక్షణ జరుగుతుంది. తద్వారా మనము రక్షించబడతాం. ఆ దేవదేవుడి యొక్క అనుగ్రహం మన అందరికీ కూడా శ్రీరామ రక్ష అయి నిలబడుతుంది. ముందు తరానికి ఆదర్శాన్ని పంచి మార్గదర్శులు అవుతాం. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
మనం చక్కగా వినాయక చవితి ఉత్సవాలని తిలక్ సందేశాన్ని అందుకొని కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాం. కొత్తగా ఒరవడిగా వెళ్తున్నటువంటి పాశ్చాత్య మూలాలని అందుకొని రంగురంగుల విగ్రహాలతో అదే మనకు ముఖ్యము అనేటువంటి ఆలోచనతో పోతున్నటువంటి ఈ తరంలో ప్రస్తుతం మట్టి విగ్రహాలు అంటే ఎందుకు ఎందుకు పెట్టాలి, రంగురంగుల విగ్రహాలే మాకు బాగుంటాయి, మేము అటే వెళ్తామనేటువంటి ఆలోచనతో పోతున్నటువంటి ఈ తరంలో మీరు ఈ విధంగా చక్కగా మట్టి విగ్రహాలను తయారు చేసి అందరికీ అందించాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నారు. మాకు తెలిసి ఈ రెండు సంవత్సరాల నుండి మీరు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నట్టుగా మేము చూస్తున్నాము. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు? ఈ యొక్క ఆలోచన కలగడానికి గల కారణం ఏంటి?
మట్టి అనేది చాలా ప్రాధాన్యత కూడుకున్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నాగరికత నుంచి మొదలుకొని కూడా మట్టి, అది వ్యవసాయానికి కానీ మట్టి పాత్రలు కానీ ఎలాంటి అయినా మట్టితో స్టార్ట్ అయింది మనిషి జీవితం మొత్తం కూడా. అట్లాంటిది ఇప్పుడు ఉన్న ఈ కల్చర్ ఏంటంటే పెద్ద మా వినాయకుడు పెద్దగా ఉండాలి, కలర్ఫుల్గా ఉండాలి, పిఓపి ఉండాలి, అవన్నీ తీసుకుపోయి చెరువులో నిమజ్జనం చేస్తే కలుషితంతో జంతువులతో పాటు ముందు మనుషులకే పెద్ద ఎఫెక్ట్ అవుతుంది. అది అది వాళ్ళకి ఆలోచన ఉందా లేదా తెలియట్లేదు నాకు. కాబట్టి మాకు ఒక చిన్న థాట్ వచ్చింది, అరే మేము వాస్తవానికి కుండలు తయారు చేసేవాళ్ళము, మనం ఎందుకు ఇటు సైడు జనాన్ని మోటివేట్ చేయొద్దు అన్నట్టుగా మేము తయారు చేసేది. నేను ఒక గత పన్నెండు సంవత్సరాల నుంచి మా మట్టి వినాయకులను తయారు చేసేది. ఈ ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఓన్లీ మా దగ్గర చూడండి, ఓన్లీ మట్టి వినాయకులు మాత్రమే ఉంటాయి, ఎలాంటిది ఉండదు. అది కూడా న్యాచురల్ కలర్, దానికి ఎలాంటిది ఉండదు, వాటర్ కలర్ అది కూడా. అట్లాంటివి తీసుకొచ్చి మేము తయారు చేస్తుంటాం. తీసుకొచ్చి ఇవి ఇవి ఇక్కడ కరెక్ట్ లేబర్ లేక మేము మహారాష్ట్ర అక్కడ నుంచి మట్టితో చేపించి, మట్టి మాత్రమే ఇవి. మీరు నీళ్ళలో నిమజ్జనం చేసినాక విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ ఒక ట్వంటీ మినిట్స్లో, పెద్ద అయితే ట్వంటీ మినిట్స్, చిన్న అయితే జస్ట్ టెన్ మినిట్స్లో వాటర్లో కరిగిపోతుంది. మొత్తం ప్యూర్ మట్టి, ఇది ఏముండదు. ఇవన్నీ కొద్దిగా డెకరేషన్ కావాలని చెప్పి ఇగో ఇలా చెమ్కీలు అవి బతికిస్తున్నాం. దీంతో పెద్ద మనకు రిస్క్ ఏమి ఉండదు, నేచర్ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అట్లా అని చెప్పి మేము టెన్ ఇయర్స్ నుంచి మేము ఇది జనాల కోసం వినాయకులను తయారు చేసి అమ్మడము, మట్టి వినాయకులను ఎక్కువ ప్రోత్సహించి అమ్మడం జరుగుతుంది.
చేస్
మేము
సంతోష. మీ యొక్క స్పందన ఎలా ఉంది ప్రస్తుతం?
జనాలు చాలా అవేర్నెస్ అండి. గత ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అయితే చాలా అవేర్నెస్ జనాలలో వచ్చింది. మన దగ్గర వచ్చిందంటే రేట్ కూడా బాగుండదు. పిఓపి కనుక రేట్ పెట్టినట్టు అట్లా ఏముండదు. చిన్న వినాయకుడు ఉంటుంది, చాలా చిన్న వినాయకుడు చూపిస్తాం మీకు. ఇది యాభై రూపాయలు ఉంటుంది, ఇది చిన్నది. దీని తర్వాత అది ఎనభై రూపాయలు, దాని తర్వాత వంద రూపాయలు. ఇక మరీ పెద్ద అయితేనేమో ముప్పై ఐదు వందలు, నాలుగు వేలు, ఐదు వేలు లోపే ఏది చూసుకున్నా. ఇది త్రీ అండ్ హాఫ్ ఫీట్స్ వరకు ఉంటుంది మన దగ్గర, అది ఐదు వేల వరకు ఉంటుంది. ఇంకా అటు ఇటు కొద్దిగా డిస్కౌంట్ కూడా ఉంటుందిలేండి. అది మేము అంతా కూడా రేట్ ఎందుకు పెడుతున్నామంటే మాకు ఇక్కడ డ్యామేజ్ ఉంటుంది ఎక్కువ కొద్దిగా. అది నీళ్ళతో ఇవన్నీ కవర్ చేయాలంటే సంవత్సరం మొత్తం కవర్ చేయాల్సి ఉంటుంది మాకు. లేబర్ ఛార్జెస్ కానీ, బయట నుంచి తెప్పియడం కానీ, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ ఇవన్నీ ఉంటాయి. సో దానివల్ల కొద్దిగా ఆ పెద్ద రేట్ ఎక్కువ ఉంటాయి. చిన్న అయితే మనకు రీజనబుల్ అంటే రీజనబుల్ ఉంటాయి.
ఇప్పుడు మీరు తెచ్చేటువంటి విగ్రహాలు ఇక్కడ తయారు చేయట్లేదు, వేరే దగ్గర నుంచి తెప్పిస్తున్నారు.
లేదు, ఇక్కడ కూడా తయారు చేసినవి ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
అవి ఉంటాయి, ఇవి ఉంటాయి. ఈడ మ్యాన్ పవర్ లేక ఈ పెద్ద ఎక్కడి నుంచి తెప్పించుకోవడం.
ఈ యొక్క ప్రశ్న అడగడానికి కారణం ఏంటంటే చాలామంది ఇది మట్టి విగ్రహాలు కదా, తీసుకువెళ్ళేటువంటి క్రమంలో విరిగిపోతాయి అనేటువంటి ఒక ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు.
లేదు లేదు అట్లా
కాబట్టి దాని గురించని ఈ క్వశ్చన్ కూడా మేము అడగడం జరుగుతూ ఉంది.
అవును,
పెద్ద పెద్ద విగ్రహాలు మీరు తెస్తున్నా అంటున్నారు, వాటిని ఎట్లా మెయింటైన్ చేస్తూ తీసుకొస్తున్నారు?
అన్నీ తీసుకురాం సార్. కొద్దిగా ఇగో ఇలా ఇట్లాంటి కొద్దిగా పెద్ద ఉన్నాయి మాత్రం తీసు మిగతా ఇక్కడే మేము లాస్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ వినాయక చవితి అయిపోయినాక నెక్స్ట్ ఒక త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మేము స్టార్ట్ చేస్తూనే ఉంటాం మ్యానుఫ్యాక్చరింగ్ అనేది.
ఓకే.
సో మనకి ఇవన్నీ పెద్ద రిస్క్ ఉండేది. అది ఒక్కటే ఏంటంటే మీరు తీసుకెళ్ళడం కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళాలి అంతే. అట్లా అంత మాత్రాన సింపుల్గా మీకు అది కాదు, నీళ్లు పడితేనే మనకి ఇబ్బంది తప్పించి అట్లా ఏముండదు అది మట్టి.
ఓకే. ఇబ్బంది. ఓకే.
అట్లా ఈ మట్టిలో న్యాచురల్ మొత్తం కుమ్మరి మట్టి, మామూలు మట్టితోటి ఇందులో న్యూస్ పేపర్ కలుస్తుంది సార్. న్యూస్ పేపర్ తోటి మట్టిలో కలిపి చేస్తాం, అందుకే ఇంత స్టిఫ్గా ఉంటుంది అది.
ఓకే. ఓకే.
అట్లా
అలాగే మనకు వేద ధర్మాన్ని ఆచరించి సనాతన ధర్మంలో ముఖ్యంగా ఏంటంటే మట్టి లేదా విగ్రహము లేదా పంచలోహాలతోటి మనం విగ్రహాలని ఆరాధించాలి అని చెబుతాం. ఆ మట్టితో తయారు చేసే విగ్రహాలకి ఇప్పుడు ప్రస్తుతం సరైనటువంటి విలువ అనేటువంటిది ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా వస్తుంది. ఈ క్రమంలో మీరు చేపడుతున్నటువంటి ఈ ప్రయత్నం అందరికీ కూడా ఆదర్శప్రాయం.
చక్కగా ఆ గణపతి యొక్క ఆశీస్సులు మీ అందు ఉండి ఇంకా మంచిగా ముందుకు సాగుతూ అందరూ కూడా మట్టి గణపతి మహాగణపతి అనేటువంటి నినాదాన్ని ఎంచుకొని మట్టి గణపతిని ఆరాధిస్తూ ఆ మహేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటూ ఉన్నాం.
అడ్రస్ అడ్రస్ దీంతో పాటు ఏంటంటే ఇప్పుడు మట్టి అనేది ప్రతి ఒక్కటి మనిషి జీవితంలో, నిత్య జీవితంలో అదొక అలవాటు. ఇదే కాదు సార్, కంచుడు ఉంటుంది. ఇప్పుడు తిరుపతిలో ఫస్ట్ దీపం పెట్టేది మన మట్టి కంచుల్లోనే, మా కుమ్మరి వాళ్ళు తయారు చేసిన మట్టి కంచుల్లోనే పెడతారు.
అవును
అట్లా గణపతులు, ఎల్లమ్మ తల్లి, లక్ష్మీ గణపతి అని చెప్పి, దాని తర్వాత వినాయకుళ్ళు, మట్టి అన్నం వండుకునేటి ఇవన్నీ ఉంటాయి సార్ మన దగ్గర. ఒకటే ఉండదు మనిషి జీవితంలో, నిత్య జీవితంలో ఆయనకు అవసరమైన ప్రతి ఒక్కటి ఉంటుంది.
అవును అవునండి అవును. మీరు మీరు చెప్పినట్టుగా మట్టి అనేటువంటిది మన జీవనంలో ఒక కలిసిపోయినటువంటి ఒక విషయము.
అవును సార్.
దాంతో చేసినటువంటి వాటినే మన సనాతన ధర్మం కూడా ఒప్పుకుంటూ ఉంటుంది. అందువల్లే మనకు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మట్టి విగ్రహాలకే శ్రేష్టత అని చెప్పడం కానీ, ప్రకృతి వినాశంగా కాకుండా ప్రకృతికి హితకరంగా ముందుకు సాగుతుంది. వచ్చేటువంటి ఇందులో కలిపేటువంటి ద్రవ్యాలే కానీ, పూజా ద్రవ్యాలే కానీ అన్నిటినీ కూడా సృష్టికి ఇబ్బంది కలగకుండా మన పూర్వులు ఈ యొక్క సాంప్రదాయాలని అందించారు. చక్కగా ఈ యొక్క గణపతిలో ఈ మధ్య కాలంలో మేము వింటున్నది ఏంటంటే మట్టితో పాటు మట్టిలో విత్తనాలను కలిపి విత్తనాలు మొలకెత్తి మళ్ళా చెట్లుగా మారడానికి పర్యావరణ హితంగా కూడా విగ్రహాలు తయారు చేస్తున్నట్టుగా విన్నాం.
అవును.
మీరు చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. ధన్యోస్మి.
మాది ఇక్కడ వచ్చేసి జనగాం జిల్లా, జనగామ నెహ్రూ పార్క్ నుంచి ఒక బ్రిడ్జి పక్క ఏబీ జూనియర్ కాలేజ్ నుంచి మూడో గల్లీ ఉంటుంది సార్.
చెప్పండి.
ఇటు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇక్కడ మన లొకేషన్ వస్తుంది. ఇక్కడ నెహ్రూ పార్క్ దగ్గర కూడా మనం అమ్ముతాం. అది ఇది రెండు మనదే. ఇది ఏంటంటే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఇది పెద్దది మాది ఇక్కడ.
ఓకే.
అట్లా సార్.
ఎంతమంది దీని గురించి మీరు శ్రమ చేస్తూ ఉంటారు?
వర్కర్స్ మా ఫ్యామిలీ పరంగా టెన్ మెంబర్స్ ఉంటాం. వర్కర్స్ వచ్చేసి ఈజీగా ఒక సంవత్సరానికి ఒక ముప్పై మంది అట్లా, ముప్పై నలభై మంది వర్కర్స్ అవసరం ఉంటుంది మనకు.
వర్కర్స్. దీంట్లో మీకు వచ్చేటువంటి ఇబ్బందులు?
ఇబ్బందులు అంటే మట్టి తీసుకురావడం ఒకటి ఫస్ట్ మేజర్. ఇప్పుడున్న అంశాల పరంగా చూసుకుంటే మట్టి జనగాంలో మట్టి కుంట ఉంది, దాన్ని కొద్దిగా కలుషితం బాగా చేసేసారు, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. బయట నుంచి తీసుకురావడం జరుగుతుంది కొద్దిగా మట్టిని కూడా. అట్లా అని చెప్పి వేరే మట్టి కాదు, కుమ్మరి మట్టిని ఎక్కువ మేము ప్రోత్సహిస్తాం.
ఓకే
మా కుమ్మరి మట్టితోటే చేస్తాం అన్నీ కూడా.
ఓకే.
మట్టి పరంగా అదొకటి. లేబర్ కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు, అప్పట్లాగా ఉండట్లేదు లేబరు, ఒక కమిట్మెంట్లో లేరు వాళ్ళు కూడా. అక్కడ కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
మీరు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో మీరు ఆశించినంతగా లాభం కానీ, దానికి తగినట్టుగా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కానీ లభిస్తున్నాయా?
ఆ దేవుడి దయ వల్ల అయితే మాకు పర్లేదు సార్. మేము కష్టపడ్డందుకు మా కష్టానికి తగ్గట్టు ఫలితం ఇస్తున్నాడు దేవుడు. మరీ వేలల్లో కోట్లలో కాకుండా మేము ఒక విగ్రహానికి ఇంత అనుకుంటే దాని మీద మాకు అంత ఓకే వస్తుంది. నిడిగొండ శివకృష్ణ నా పేరు, జనగామ మాది. మీకు ఏమైనా విగ్రహాలు హోల్సేల్ కావాలంటే eight one seven nine five two three four one six, eight one zero six five four six seven three four. Nidigonda Devender, Nidigonda Sivakrishna. మా నాన్నగారి పేరు Nidigonda Satyanarayana. Nine three four seven five four double two six nine.
ఆ, చక్కగా మీరు వినాయక మూర్తిని, మట్టి వినాయకుడిని తీసుకుపోతూ ఉన్నారు.
అవునండి.
ఆ, అందరూ కూడా మామూలుగా ఆ, కృత్రిమమైనటువంటి రంగులతో ఉన్నటువంటి విగ్రహాలను తీసుకువెళ్తారు.
హ్మ్.
కానీ మీరు దానికి భిన్నంగా మట్టి విగ్రహాన్ని, చిన్న మూర్తిని, పెద్ద మూర్తులు కాకుండా చిన్న మూర్తిని తీసుకువెళ్తున్నారు. కారణం, ఆలోచన గల కారణం?
చిన్నది తీసుకుపోయి ఇప్పటి నుండి చిన్న పిల్లలకు కొంచెం ఆలో వాళ్ళకు అలవాటు చేయాలి చిన్న చిన్నగా. ఒకసారి పెద్ద తీసుకొస్తే వాళ్ళు ఏమైనా డీజేలు అని అది పెట్టుకొని వాళ్ళు కృత్రిమంగా తయారయ్యి వాళ్ళ మీద పోగ అలా ఆలోచన పోతుంది. మట్టి తీసుకపోతే వాళ్ళకు అర్థం చిన్న చిన్నగా చేయడం వల్ల మళ్ళీ వాళ్ళకు ఆలోచన ప్రేరేప చేయడానికి ఇది చిన్న చిన్నగా ఉన్న ఇది తీసుకుపోయి నా ఇంట్లోనే పూజ గదిలో పెట్టుకొని చేసుకోవడం జరుగుతుంది. కొద్దిగా వాళ్ళకు కూడా ఎంకరేజ్ లాగా ఉండడానికి నేను తీసుకుపోతున్నాను.
సంతోషం అండి.